శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ రోజు నుండి అనగా మాఘ శుద్ధ పాడ్యమి నుంచి మాఘ శుద్ధ నవమి నవమి వరకు శ్యామల నవరాత్రులు. శ్యామల సరస్వతి రూపం, జ్ఞానస్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. అమ్మవారికి శ్యామలాదేవి మంత్రి, వారాహిమాత సేనాధిపతి. అమ్మవారికి శ్యామలాదేవి మంత్రి, వారాహిమాత సేనాధిపతి. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యలో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి అనగా మాతంగముని కుమార్తె, మతంగముని కుమార్తె, రాజా మాతంగి, రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యలో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తరువాత అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతుల్లో ఆరాధిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ దశమహావిద్య సాధన మహాప్రసిద్ధి. ఈ పది విద్యల్లో ఏది ఉపాసించినా మిగతా తొమ్మిది విద్యలు అందులో కలిసి ఉంటాయి. కనుక దశమహావిద్యలో ఒక్క విద్యా సాధన చేసినా మిగిలినవన్నిటిలో ఉపాసనా విధి తెలిసిపోతుంది, త్వరగా సిద్ధిస్తుంది. అయితే ఈ దశమహావిద్యలో శ్రీ విద్య ప్రధానంగా శంకర్ల వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞానతత్వం గురించి ఉంటుంది. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామలా నవరాత్రిని విశేషంగా జరుపుకుంటారు. విశుక్రుడు అనే రాక్షసుని సంహరించిన దేవతలలో వారాహి, శ్యామల రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలో తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాలలో శ్యామలాదేవి గురించి సహస్రనామంలో ప్రస్తావించబడినది. అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు.
శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షింపబడటానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చేస్తారు. ప్రధానంగా ప్రసంగం మరియు నాడ కంపించే ప్రతిధ్వని మాతంగి మన చెవులను మరియు వినయ సామర్థ్యాన్ని కూడా నియంత్రిస్తాయి. మాతంగి రుద్రవీణ మ్రోగిస్తూ ప్రదర్శింపబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆమెను సూచిస్తుంది. సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి, ఎందులోనైనా విజయప్రాప్తికి ఈమెను ఉపాసిస్తారు. సంగీతంతో ఈమెను ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. గురుముఖంగా దీక్షను పొందితే త్వరగా సిద్ధిస్తుంది. ఈ తొమ్మిది రోజులు శ్యామలా దండకం పఠించడం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సాంకే సంకేతాలు శ్యామలా విద్య రహస్యమును ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పవలసిన దండకం ఈ శ్యామలా దండకం. శ్యామలా దండకం తేలికగా నేర్చుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవిని షోడశనామాలతో పూజించి శ్యామలాదేవి యొక్క అనుగ్రహం పొందుదాం. మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. ఒకటవ రోజు లఘు శ్యామల, రెండవ రోజు వాగ్వాదిని శ్యామల, మూడవ రోజు నకులి శ్యామల, నాలుగవ రోజు హసింతి శ్యామల, ఐదవ రోజు రాజశ్యామల, ఆరవ రోజు మాతంగి శ్యామల, ఏడవ రోజు సారికా శ్యామల, ఎనిమిదవ రోజు సుఖశ్యామల, తొమ్మిదవ రోజు రాజమాతంగి. ఈ అవతారాలతో శ్యామలాదేవి పూజింపబడుతూ ఉంటుంది. రాజశ్యామలాదేవి విద్య, సంగీతం, కవిత్వం మరియు అరవై నాలుగు కళలకు అధిదేవత. విద్యార్థులు, కళాకారులు ఈ సమయంలో పూజించడం వల్ల విశేష ఫలితాలు పొందుతారు. ఈమెను ఆరాధించడం వల్ల చక్కని వాక్చాతుర్యం, తెలివితేటలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ నవరాత్రుల మధ్యలో వచ్చే వసంత పంచమి జనవరి ఇరవై మూడు రోజున సరస్వతీదేవిని పూజించటం, అక్షరాభ్యాసం చేయటం చాలా శ్రేష్టం. ప్రత్యేకంగా రాజమాతంగి శ్యామల అని చెప్పబడుతున్న తల్లి శ్రీ విద్యలో లలితాదేవికి అంగదేవతగా జ్ఞానానికి సంబంధించిన దేవి శ్యామల. శ్యామలాదేవిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది. ఈ తల్లిని గాని ఒక్కసారి ఆశ్రయిస్తే ఆ తల్లి అనుగ్రహంతో తెలివితేటలు వస్తాయి. దశమహావిద్యల్లో ప్రత్యేక విద్య మాతంగి. ఆ మాతంగియే రాజమాతంగి, రాజశ్యామలాదేవి. అస్సాంలో కామాఖ్య అని చెప్పబడుతున్న క్షేత్రం దశమహావిద్యల క్షేత్రం. కామాఖ్య గర్భంలోనే ప్రక్కన మరో రెండు పీఠాలు ఉంటాయి. అందులో ఒకటి రాజశ్యామల, ఇంకొకటి కమలాత్మిక. మిగిలిన ఏడు బయట భిన్న భిన్న గుహలలో దర్శనమిస్తాయి. జగన్మాత ధరించిన గురుమూర్తియే శ్యామలాదేవి. శివుడు గురుమూర్తి ధరిస్తే దక్షిణామూర్తి, విష్ణువు గురుమూర్తి ధరిస్తే దత్తాత్రేయ స్వామి, అమ్మవారు గురుమూర్తి ధరిస్తే శ్యామలాదేవి. శ్యామలాదేవికి ఒక్కసారి దండం పెడితే బుద్ధులను పట్టుకుని మలచి తీర్చిదిద్ది అనుగ్రహిస్తుంది. ఇహలోకాల్లో పరలోకాల్లో లభించే సుఖాలకు అభ్యుదయం అని పేరు. నిశ్రేయసం అంటే మోక్షం. ఈ రెండు ఇవ్వగలిగిన రూపమే శ్యామలాదేవి. అలాగే ఈ శ్యామలాదేవి అమ్మవారిని షోడశ నామాలు, పదహారు నామాలతో పూజ చేసుకోవచ్చు. సంగీత యోగిని శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిణి, సచివేసి, ప్రధానేసి, సుఖప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేసి, కదంబవనవాసిని, సదామల. ఈ షోడశనామాలతో జగన్మాతని ఈ తొమ్మిది రోజులు శ్యామలా దండకంతో కూడా పఠించటం, పూజ చేయటం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు శ్యామలా విద్యా రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పవలసిన దండకం ఈ శ్యామలా దండకం. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని గుప్తంగా, లఘువుగా, తేలికగా పూజించుకుని జగన్మాత కరుణాకటాక్షాలు వీక్షణాలు మన మీద ఉండాలని, అమ్మ నీ బిడ్డలం కాబట్టి మనస వాచ కర్మణ లేదా ఉచ్చారణ దోషాలు ఏమన్నా ఉన్నా మమ్మల్ని క్షమించి సదా నీ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు మా మీద కురిపించమ్మా అని జగన్మాతని ప్రార్థిస్తూ పూజ చేసుకుందాం. శ్రీ రాజశ్యామలాయ నమః. శ్రీమాత్రే నమః. మాతంగతనయా మనసా స్మరామి. బలం గురోర్ ప్రవర్తత.